డీసీసీబీ బ్యాంకును ఎలా అభివృద్ధి చేశానో, రైతులకు, రైతు కూలీలకు ఎలా సాయం చేశానో అలాగే ఆయిల్ ఫామ్ రైతులకు కూడా సహాయం చేసి వారి అభివృద్ధి కృషి చేస్తానని తెలంగాణ రాష్ట్ర oil seeds grower federation chairman Janga Raghava Reddy గారు అన్నారు. ఆయిల్ ఫామ్ను నేను కూడా సాగు చేస్తున్నానని, వరికంటే లాభదాయకంగా ఉంటుందని అన్నారు. ఆయిల్ ఫామ్ ద్వారా ఎకరాకు రూపాయలు ఒక లక్ష యాభై వేల రూపాయల నుంచి ఒక లక్ష ఎనభై వేల వరకు ఆదాయం వస్తుందని తెలిపారు. ఏవైనా ప్రైవేట్ కంపెనీలు రైతులను మోసం చేస్తే మేము రైతులకు అండగా ఉంటామని తెలిపారు. రైతులకు అండగా స్టోరేజ్ మరియు గిట్టుబాటు ధర వచ్చేటట్టు చూస్తామని అన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి గారికి మాట రాకుండా దేశంలోనే ఉన్నతంగా తయారు చేస్తామని అన్నారు. ఈ ఆయిల్ ఫామ్ పంటకు కోతుల బెడద కానీ దొంగల బెడద కానీ ఉండదని అన్నారు.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ ప్రజలు, అన్ని సామాజిక వర్గం వాళ్ళు ఎంతో ఆశతో ఏవో వస్తాయి, మా బతుకులు బాగుపడతాయి అని ఆశపడ్డ మాట నిజం. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు చేసిన త్యాగాలు, ఉద్యమకారులు చేసిన ప్రాణతర్పణ దక్కలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయక తప్పదు. రైతు ప్రభుత్వంగా, రైతు పక్షపాతి గవర్నమెంట్గా ప్రజలు ఇచ్చిన తీర్పును ఈరోజు మా మీద నమ్మకాన్ని తప్పకుండా రైతుకు పక్షపాతిగా సేవ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.